గణేశాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్ర ఆరో అధ్యాయం అండి మీరు వినబోతున్నారు. అందరూ కూడా శ్రద్ధగా వినండి. సాయిబాబా భక్తులకు, సాయి సచ్చరిత్ర చదువురులకు ఇది షేర్ చేయగలరు, మీ వంతు సహాయాన్ని అందించగలరు అని ఆశిస్తున్నానండి. ఓం సాయిరామ్. శ్రీ సాయి సచ్చరిత్ర ఆరో అధ్యాయం. శ్రీరామనవమి ఉత్సవము, మసీదు మరమ్మతు, గురువుగారి కరస్పర్శ ప్రభావము, శ్రీరామనవమి ఉత్సవము, దాని ప్రభావము, పరిణామము మొదలగునవి, మసీదు మరమ్మతులు మొదలగు అంశాలపై ఆరవ అధ్యాయంలో వివరించబడిందండి. మొదటగా గురువుగారి హస్తలాఘవము గురించి తెలుసుకుందాం. సంసారమను సముద్రములో జీవుడనే ఓడను సద్గురువు నడుపునప్పుడు అది సులభముగాను జాగ్రత్తగాను గమ్యస్థానము చేరును. సద్గురువు అనగానే సాయిబాబా జ్ఞప్తికి వచ్చుచున్నారు. నా కండ్ల ఎదుట సాయిబాబా నిలిచియున్నట్లు, నా ఎదుట విభూది పెట్టుచున్నట్లు, నా శిరస్సుపై చేయి వేసి ఆశీర్వదించున్నట్లు పొడముచున్నది. నా మనసు సంతోషంలో మునిగి నా కండ్ల నుండి ప్రేమ పొంగి పొరలుచున్నది. గురువుగారి హస్తస్పర్శ ప్రభావము అద్భుతమైనది. సూక్ష్మ శరీరము అగ్ని చేకూడ కాలనట్టిది. గురువుగారి హస్తము తగులగనే కాలిపోవును. జన్మ జన్మల పాపములు పటాపంచలైపోవును. మత విషయములు భగవద్విషయములు అనగానే అసహ్యపడు వారికి కూడా శాంతి కలుగును. సాయిబాబా చక్కని ఆకారము చూడగానే సంతోషము కలుగును. కండ్ల నిండా నీరు నిండును. మనస్సు ఊహలతో నిండును. నేనే పరబ్రహ్మమును నను చైతన్యమును మేల్కొల్పి ఆత్మ సాక్షాత్కారమునందును కలిగించును. నేను నీవు అను భేదభావమును తొలగించి బ్రహ్మములో ఐక్యం చేయును. వేదములు గాని పురాణములు గాని పారాయణ చేయునప్పుడు శ్రీ సాయి అడుగడుగునకు జ్ఞప్తికి వచ్చుచుండును. శ్రీ సాయిబాబా రాముడుగా గాని కృష్ణుడుగా గాని రూపం ధరించి తమ కథలు వినునట్లు చేయును. నేను భాగవత పారాయణకు పూనుకొనగానే శ్రీ సాయి ఆపాదమస్తకము కృష్ణుని వలె కనిపించును. భాగవతమో ఉద్దగీతమో పాడుచున్నట్లుగా అనిపించును. ఎవరితోనైనా సంభాషించినప్పుడు సాయిబాబా కథలే ఉదాహరణముగా ఇచ్చుటకు జ్ఞప్తికి వచ్చును. నేనేదైనా వ్రాయ తలపెట్టినచో వారి అనుగ్రహం లేనిదే ఒక్క మాట గాని వాక్యము గాని వ్రాయలేను. వారి ఆశీర్వాదము లభించిన వెంటనే అంతులేనట్లు రాయగలుగుదును. భక్తునిలో అహంకారము విజృంభించగానే బాబా దానిని అణచివేయును.
తన శక్తితో వాని కోరికను నెరవేర్చి సంతుష్టు చేసి ఆశీర్వదించును. సాయి పాదకములకు సాష్టాంగ నమస్కారము చేసి సర్వస్వ శరణాగతి చేసిన వానికి ధర్మార్థ కామ మోక్షములు సిద్ధించును. భగవత్ సాన్నిధ్యమునకు పోవుటకు కర్మ, జ్ఞాన, యోగ, భక్తి అను నాలుగు మార్గములు కలవు. అన్నింటిలో భక్తి మార్గము కష్టమైనది. దాని నిండా ముండ్లు గోతులు ఉండును. సద్గురుని సహాయముతో ముండ్లను గోతులను తప్పించుకొని నడిచినచో గమ్యస్థానము అవలీలగా చేరవచ్చును. దీనిని గట్టిగా నమ్ముడని సాయిబాబా చెప్పుచుండెను. స్వయం ఉత్తాకమైన బ్రహ్మము యొక్క తత్వ విచారము చేసిన పిమ్మట బ్రహ్మము యొక్క శక్తి అనగా మాయ, బ్రహ్మ సృష్టిని గూర్చి చెప్పి వాస్తవమునకీ మూడును ఒకటేనని సిద్ధాంతీకరించి రచయిత బాబా తన భక్తుల శ్రేయస్సుకై చేసిన అభయప్రదాన వాక్యములను ఈ క్రింద ఉదాహరించుచున్నాడు. నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రములకు ఎప్పుడూ లోటుండదు. నాయందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారికి యోగక్షేమములను నేను చూచెదను. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఇట్లనే చెప్పియున్నాడు. కావున వస్త్రాహారములు కొరకు ప్రయాసపడవద్దు. నీకేమైనా కావలసిన భగవంతుని వేడుకొనుము. ప్రపంచంలో పేరు కీర్తులు సంపాదించుట మాని భగవంతుని కరుణాకటాక్షములు పొందుటకు, భగవంతునిచే గౌరవమందుటకు ప్రయత్నించుము. ప్రపంచ గౌరవమందుకొను భ్రమను విడువుము. మనస్సునందు ఇష్టదైవం యొక్క ఆకారము నిలుపుము. సమస్తేంద్రియములను మనస్సును భగవంతుని ఆరాధన కొరకే నియమింపుము. ఇతరుల వైపు మనస్సు పోనివ్వకుము. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తియందుంచుకొనున్నట్లు మనస్సును నిలుపుము. అప్పుడది శాంతి వహించి నెమ్మదిగాను ఎట్టి చికాకు లేక యుండును. అప్పుడే మనస్సు సరియైన సాంగత్యంలో నున్నదని గ్రహింపుము. మనస్సు చంచలముగా నున్నచో దానికి ఏకాగ్రత లేనట్లే. బాబా మాటలుదాహరించిన పిమ్మట గ్రంథకర్త షిరిడీలో జరుగు శ్రీరామనవమి ఉత్సవమును వర్ణించుటకు మొదలిడెను. షిరిడీలో జరుగు ఉత్సవములన్నింటిలో శ్రీరామనవమియే గొప్పది. కావున సాయిలీల పత్రికలో విపులముగా వర్ణించబడిన శ్రీరామనవమి ఉత్సవముల సంగ్రహమిచ్చట పేర్కొనబడుచున్నది. కోపర్గాంలో గోపాలరావ్ గుండ్ అనునతడు పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టరుగా ఉండెను. ఇతడు బాబాకు గొప్ప భక్తుడు. అతనికి ముగ్గురు భార్యలున్నప్పటికీ సంతానము కలుగలేదు. శ్రీ సాయి ఆశీర్వచనముచే అతనికొక కొడుకు పుట్టెను. దానికతడు మిక్కిలి సంతసించి షిరిడీలో ఉత్సవము చేసిన బాగుండునని పద్దెనిమిది వందల తొంభై ఏడులో భావించెను. ఈ విషయమై తక్కిన భక్తులకు తాత్యా పాటీలు, దాదా కేతే పాటీలు, మాధవరావు దేశపాండేలతో సంప్రదించెను. వారంతా దీనికి సమ్మతించిరి. బాబా ఆశీర్వాదమును అనుమతిని పొందిరి. జిల్లా కలెక్టరు అనుమతికై దరఖాస్తు పెట్టిరి. గ్రామకరణము దానిపై ఏదో వ్యతిరేకముగా చెప్పినందున అనుమతి రాలేదు. కాని బాబా ఆశీర్వాదముండుటచే రెండవ పర్యాయము ప్రయత్నించగా వెంటనే అనుమతి వచ్చెను. సాయిబాబాతో మాట్లాడిన పిమ్మట ఉత్సవము శ్రీరామనవమి నాడు చేయుటకు నిశ్చయించిరి. దానితో బాబా వారికేదో ఇంకొక ఉద్దేశమున్నట్లు కనిపించుచున్నది. ఈ ఉత్సవమును శ్రీరామనవమితో కలుపుట హిందువుల మహమ్మదీయుల మైత్రి కొరకు కాబోలు. భవిష్యత్ సంఘటనలను బట్టి చూడగా బాబా ఉద్దేశములు రెండును నెరవేరినవి. ఉత్సవములు జరుపుటకు అనుమతి వచ్చెను గాని ఇతర కష్టములు కనిపించెను. షిరిడీ చిన్న గ్రామ చిన్న గ్రామమగుటచే నీటి ఇబ్బంది ఎక్కువగా ఉండెను. గ్రామమంతటికి రెండు నూతులుండెడివి. ఒకటి ఎండాకాలములో ఎండిపోవుచుండును. రెండవ దానిలోని నీళ్లు ఉప్పనివి. ఈ ఉప్పు నీటిలో బావిలో బాబా పువ్వులు వేసి మంచినీళ్ల బావిగా మార్చెను. ఈ నీరు చాలకపోవుటచే తాత్యాపాటీలు దూరము నుంచి మూటల ద్వారా నీరు తెప్పించెను. అప్పటికి మాత్రమే పనికి వచ్చినట్లు అంగళ్ళు వేసిరి. కుస్తీలు కొరకు ఏర్పాటు చేసిరి. గోపాలరావు గుండున ఒక స్నేహితుడు గలడు. వాని పేరు దాము అన్నా కాసార్. అతనిది అహ్మద్ నగరు. అతనికి కూడా ఇద్దరు భార్యలున్నప్పటికీ సంతానము లేకుండెను. అతనికి కూడా బాబా ఆశీర్వాదముతో పుత్ర సంతానము కలిగెను. ఉత్సవము కొరకు ఒక జెండా తయారు చేయించెను. అట్లనే నానాసాహెబు నిమోస్కరుడు ప్రబోధించగా అతడు కూడా ఒక నగిషీ జెండా ఇచ్చుటకు ఒప్పుకొనెను. ఈ రెండు జెండాలు ఉత్సవముతో తీసుకొనిపోయి మసీదు రెండు మూలలందు నిలబెట్టిరి. ఈ పద్ధతి ఇప్పటికిని అవలంబించుచున్నారు. బాబా యుండు మసీదుకు ద్వారకామాయి అని పేరు. చందన ఉత్సవము. ఈ ఉత్సవంలో ఇంకొక ఉత్సవము కూడా ప్రారంభమయ్యెను. కొరాహ్లీ గ్రామమందు అమీరు షక్కర్ అను మహమ్మదీయ భక్తుడు కలడు. అతడు చందన ఉత్సవం ప్రారంభించెను. ఈ ఉత్సవము గొప్ప మహమ్మదీయ ఫకీరుల గౌరవార్థము చేయుదురు. వెడల్పు పళ్ళెములో చందనపు ముద్దనుంచి తలపై పెట్టుకుని సాంబ్రాణి ధూపములతో బాజా భజంత్రీలతో ఉత్సవము సాగించెదరు. ఉత్సవము ఊరేగిన పిమ్మట మసీదుకు వచ్చి మసీదు గూటిలోని గోడలపైనను ఆ చందనమును చేతితో అందరును తట్టెదరు. మొదట మూడు సంవత్సరములు ఈ ఉత్సవము అమీష్ అమీరు షక్కరు జరిపించెను. పిమ్మట అతని భార్య జరిపించెను జరిగెను జరిపించెను. ఒకే దినమందు పగలు హిందువులచే జెండా ఉత్సవము, రాత్రులందు మహమ్మదీయులచే చందనోత్సవము ఏ కోట్లాటలు లేక జరుగుచుండెడివి. ఏర్పాట్లు. శ్రీరామనవమి బా బాబా భక్తులకు ముఖ్యమైనది, పవిత్రమైనది. భక్తులందరూ వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొనుచుండేవారు. బయటి ఏర్పాట్లన్నీ తాత్యా కోతే పాటీలు చూచుకొనెడివారు.
ఇంటి లోపల చేయవలసినవన్నియు రాధాకృష్ణమాయి అను భక్తురాలు చూచుచుండెను. ఆమె ఇంటి నుండి భక్తులు దిగేవారు. ఆమె వారికి కావలసినవన్నియు సమకూర్చుచుండెను. ఉత్సవమునకు కావలసినవన్నియు సిద్ధపరచుచుండెను. ఆమె స్వయముగా మసీదును శుభ్రపరచి గోడలకు సున్నము వేయుచుండెను. మసీదు గోడలు బాబా వెలిగించు ధుని మూలముగా మసితో నిండియుండేవి. వానిని చక్కగా కడిగి సున్నము పూయుచుండెను. ఒక్కొక్కప్పుడు మండుచున్న ధుని కూడా తీసి బయట పెట్టుచుండెను. ఇదంతయు బాబా చావడిలో పరుండునప్పుడు చేసేది. ఈ పనిని శ్రీరామనవమికి ఒకరోజు ముందే చేయుచుండెను. బీదలకు అన్నదానమనగా బాబాకు చాలా ప్రీతి. అందుచే బీదలకు అన్నదానము ఈ ఉత్సవముయందు విరివిగా చేయుచుండిరి. వంటలు మొదలగునవి మిఠాయి దినుసులతో అన్నీ కూడా రాధాకృష్ణమాయి ఇంటిలో చేయుచుండెడివారు. ఇందులో అనేక మంది భక్తులు పూనుకొనుచుండెడివారు. మేళా లేదా ఉత్సవమును శ్రీరామనవమి ఉత్సవముగా మార్చుట. ఈ ప్రకారము పద్దెనిమిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు ఉత్సవము వైభవముగా జరుగుచుండెను. రాను రాను వృద్ధియగుచుండెను. పంతొమ్మిది వందల పన్నెండులో ఒక మార్పు జరిగెను. సాయి సుగుణోపాసనను వ్రాసిన కవియగు కృష్ణారావు జోగేశ్వరరావు భీష్మ అనువాడు దాదాసాహెబు ఖాపర్డే తో ఉత్సవమునకు వచ్చెను. వారు దీక్షిత్ వాడలో బస చేసిరి. కృష్ణారావు వసారాలో చేరగి చేరగిలి యుండగా కాకా మహాజని పూజా పరికరముల పళ్ళెముతో మసీదుకు పోవుచుండగా అతనికి ఒక కొత్త ఆలోచన తట్టెను. వానిని పిలిచి ఇట్లనెను: ఈ ఉత్సవమును శ్రీరామనవమి నాడు చేయుటలో భగవదుద్దేశమేదియో ఉండవచ్చును. శ్రీరామనవమి ఉత్సవమనగా హిందువులకు చాలా ముఖ్యము. కనుక ఈ దినమందు శ్రీరామనవమి ఏల జరుపకూడదు అని అడిగెను. కాకా మహాజని ఈ ఆలోచనను సమ్మతించెను. బాబా అనుమతి తెచ్చుటకు నిశ్చయించిరి. ఒక్క కష్టం మాత్రము తీరనిదిగా కనిపించెను. అది ఏమనగా హరిదాసును సంపాదించుట. భగవన్మహిమలను కీర్తన చేయుటకు హరిదాసు నెచ్చట నుండి తేవలెనన్నది గొప్ప సమస్యగా నుండెను. తుదకది భీష్ముడే పరిష్కరించెను. ఎట్లనగా అతని రామ రామాఖ్యానమను శ్రీరాముని చరిత్ర సిద్ధముగా నుండుటచే అతడు దానిని కీర్తన చేయుటకు కాకా మహాజని హార్మోనియం వాయించుటకు నిశ్చయించిరి. చక్కెరతో కలిపిన సొంటి కుండ ప్రసాదము రాధాకృష్ణమాయి చేయుటకు ఏర్పాటయ్యెను. బాబా అనుమతి పొందుటకై మసీదుకు పోయిరి. అన్ని సంగతులు మసీదునందుండియే గ్రహించుచున్న బాబా వాడాలో ఏమి జరుగుచున్నదని మహాజనిని ప్రశ్నించెను. బాబా అడిగిన ప్రశ్నను మహాజని గ్రహించలేకపోవుటచే బాబా యదే ప్రశ్న భీష్ముడు భీష్ముడిని అడిగెను.
అతడు శ్రీరామనవమి ఉత్సవము చేయ నిశ్చయించితి అనియు అందులకు బాబా అనుమతి నివ్వవలెననియు కోరెను. బాబా వెంటనే ఆశీర్వదించెను. అందరూ సంతసించి జయంతి ఉత్సవమునకు సంసిద్ధులైరి. ఆ మరుసటి దినమున మసీదును అలంకరించిరి. బాబా ఆసనమునకు ముందు ఊయల వ్రేలాడగట్టిరి. దీనిని రాధాకృష్ణమాయి ఇచ్చెను. శ్రీరామ జన్మోత్సవము ప్రారంభమయ్యెను. భీష్ముడు కీర్తన చెప్పుటకు లేచెను. అప్పుడే లెండి వనము నుండి మసీదుకు వచ్చిన బాబా అదంతయు చూసి మహాజనిని పిలిపించెను. అతడు కొంచెము జంకెను. జన్మోత్సవము జరుపుటకు బాబా ఒప్పుకొనునో లేదో అని అతడు సంశయించెను. అతడు బాబా వద్దకు వెళ్ళిన తోడనే ఇదినంతయు ఏమని బాబా అడిగెను. ఆ ఊయల ఎందుకు కట్టిరని అడిగెను. శ్రీరామనవమి మహోత్సవం ప్రారంభమైనదనియు అందులకై ఊయల కట్టిరనియు అతడు చెప్పెను. బాబా మసీదులో నుండి భగవంతుని నిర్గుణ స్వరూపమగు నింబారు నుండి, నింబారు అనగా గూడు, నింబారు నుండి ఒక పూలమాలను తీసి మహాజని మెడలో వేసి ఇంకొకటి భీష్మునికి పంపెను. హరికథ ప్రారంభమయ్యెను. కొంతసేపటికి కథ ముగిసెను. శ్రీరామచంద్రమూర్తికి జై అని ఎర్రగొండ బాజా భజంత్రీల ధ్వనుల మధ్య అందరిపైన పడునట్లు విరివిగా చల్లిరి. అందరూ సంతోషంలో మునిగిరి. అంతలో ఒక గర్జన వినబడెను. చల్లుచుండిన గులాల్ అను ఎర్రపొడుము ఎటులనో బాబా కంటిలో పడెను. బాబా కోపించిన వాడై బిగ్గరగా తిట్టుట ప్రారంభించెను. జనులందరూ ఇది చూచి భయపడి పారిపోయిరి. కాని బాబా భక్తులు అవన్నీయు తిట్ల రూపమున తమకిచ్చిన బాబా ఆశీర్వాదములని గ్రహించి పోకుండిరి. శ్రీరామచంద్రుడు పుట్టినప్పుడు రావణుడనే అహంకారమును దురాలోచనలకు చంపుటకై నిశ్చయముగా బాబా రూపంలో ఉన్న రాముడు తప్పక కోపించవలెననిరి. షిరిడీలో ఏదైనా కొత్తది ప్రారంభించినప్పుడెల్లా బాబా కోపించుట ఒక అలవాటు. దీనిని తెలిసిన వారు గమ్మున ఊరుకుండిరి. తన ఊయలను బాబా విరుచు విరుచునచు విరుచునను భయముతో రాధాకృష్ణమాయి మహాజనిని పిలిచి ఊయలను తీసుకొని రమ్మనెను. మహాజని పోయి దానిని విప్పుచుండగా బాబా అతని వద్దకు పోయి ఊయలను తీయవలదని చెప్పెను. కొంతసేపటికి బాబా శాంతించెను. ఆనాటి మహాపూజ, హారతి మొదలగునవి ముగిసెను. సాయంత్రం మహాజని పోయి ఊయలను విప్పుచుండగా ఉత్సవము పూర్తి కానందున బాబా దానిని విప్పవద్దని చెప్పి ఆ మరుసటి దినము శ్రీకృష్ణ జన్మ జననము నాడు పాటించు కాళహండి అను ఉత్సవము జరిపిన పిమ్మట తీసివేయవచ్చునని చెప్పెను. కాళహండి అనగా నల్లని కుండలో అటుకులు, పెరుగు, ఉప్పు, కారము కలిపి వ్రేలాడగట్టెదరు. హరికథ సమాప్తమైన పిమ్మట దీనిని కట్టెతో పగులగొట్టెదరు.
రాలిపడిన అటుకులను భక్తులు పంచిపెట్టెదరు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ మాదిరిగానే తన స్నేహితులగు గొల్ల పిల్లవాండ్రకు పంచిపెట్టుచుండెను. ఆ మరుసటి దినము ఇవన్నియు పూర్తియైన పిమ్మట ఊయలను విప్పుట బాబా సమ్మతించెను. పగటివేళ పతాకోత్సవము, రాత్రియందు చందనోత్సవమును శ్రీరామనవమి ఉత్సవ సమయమునందు గొప్ప వైభవముగా జరుగుచుండెను. అప్పటి నుండి జాతర శ్రీరామనవమి ఉత్సవముగా మారెను. పంతొమ్మిది వందల పదమూడు నుంచి శ్రీరామనవమి ఉత్సవంలోని అంశములు హెచ్చించిరి. చైత్ర పాడ్యమి నుంచి రాధాకృష్ణమాయి నామసప్తాహము ప్రారంభించుచుండెను. భక్తులందరూ అందు పాల్గొందురు. ఆమె కూడా వేకువజామున భజనలో చేరుచుండెను. దేశమంతటా శ్రీరామనవమి ఉత్సవములు జరుగుటచే హరికథ కాలక్షేపము చేయు హరిదాసు చిక్కుట దుర్లభముగా నుండెను. శ్రీరామనవమికి ఐదు ఆరు రోజుల ముందు మహాజని బాలబువా మాలిని కలిసియుండుటచే కీర్తన చేయుటకు వారిని తోడ్కొని వచ్చెను. ఆ మరుసటి సంవత్సరము అనగా పంతొమ్మిది వందల పద్నాలుగులో సతారా జిల్లా మిర్హాడ్ సిద్ధకవఠే గ్రామంలోని హరిదాసుడగు బాలుబువా సత్కారర్ సతార్కర్ బాల్బువా సతార్కర్ స్వగ్రామంలో ప్లేగు వ్యాపించియుండుట చేత కథలు చెప్పక ఖాళీగా నుండెను. బాబా అనుమతి కాకా ద్వారా పొంది అతడు షిరిడీ చేరెను. హరికథను చెప్పెను. బాబా అతన్ని తగినట్లు సత్కరించెను. ప్రతి సంవత్సరము ఒక్కొక్క కొత్త హరిదాసును పిలుచు ఆ సమస్యను పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరంలో శ్రీ సాయి పరిష్కరించెను. ఈ పని శాశ్వతంగా దాసగణు మహారాజునకు అప్పగించెను. ఈనాటి వరకు దాసగణు ఈ కార్యమును జరుపుచున్నారు. పంతొమ్మిది వందల పన్నెండు నుండి ఉత్స ఈ ఉత్సవమును రాను రాను వృద్ధి పొందుచూ ఉండెను. చైత్రశుద్ధ అష్టమి మొదలగు ద్వాదశి వరకు షిరిడి తుమ్మెదల పట్టు పట్టువలే ప్రజలతో నిండుచుండెను. అంగళ్ళ సంఖ్య పెరిగిపోయెను. కుస్తీలలో అనేక మంది పాల్గొనుచుండిరి. బీదలకు అన్న సంతర్పణ బాగుగా జరుగుచుండెను. రాధాకృష్ణమాయి కృషిచే శ్రీ సాయి సంస్థానం ఏర్పడెను. అలంకారములు ఆడంబరములెక్కువాయెను. అలంకరింపబడిన గుర్రము, పల్లకి, రథము, పాత్రలు, వెండి సామానులు, బాల్టీలు, వంటపాత్రలు, పటములు, నిలువుటద్దములు బహుకరింపబడెను. ఉత్సవమునకు ఏనుగులు కూడా వచ్చెను. ఇవన్నీ హెచ్చినప్పటికీ సాయిబాబా వీనిని లెక్కించేవారు కారు. ఈ ఉత్సవంలో గమనించవలసిన ముఖ్య విషయం ఏమనగా హిందువులు మహమ్మదీయులు కలిసిమెలిసి ఎట్టి కలహములు లేకుండా గడిపేవారు. మొదట ఐదు వేలు మరియు ఏడు వేలు వరకు యాత్రికులు వచ్చేవారు. తుదకు డెబ్బై ఐదు వేల వరకు రా రానొచ్చిరి. అంతమంది గుమిగూడినప్పటికీ ఎన్నడైనను వ్యాధులు కానీ జగడములు కానీ కనిపించలేదు. మసీదు మరమ్మతులు. గోపాలరావు గుండునకు ఇంకొక మంచి ఆలోచన తట్టెను. ఉత్సవములు ప్రారంభించినట్లే మసీదును తగినట్లుగా తీర్చిదిద్దవలెనని నిశ్చయించుకొనెను. మసీదు మరమ్మతులు చేయు నిమిత్తమై రాళ్లను తెప్పించి చెక్కించెను. కాని ఈ పని బాబా అతనికి నియమించలేదు. ఈ పని నానాసాహెబు చాందోర్కర్కు, రాళ్ళు తాపస తాపన కాకాసాహెబు దీక్షిత్కు నియోగించెను. ఈ పనులు చేయించుట బాబా కిష్టము లేకుండెను. కాని భక్తుడగు మహల్సాపతి కలిగించుకొనుట వలన బాబా అనుమతి నిచ్చెను. బాబా చావడిలో పండుకొన్న ఒక రాత్రిలో మసీదు నేలను చక్కని రాళ్లచే తాపన చేయుట ముగించిరి. అప్పటి నుండి బాబా గోనెగుడ్డపై కూర్చుండుట మాని చిన్న పరుపు మీద కూర్చుండువారు. గొప్ప వ్యయ ప్రయాసలతో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో సభామండపము పూర్తి చేసిరి. మసీదుకు ముందున్న జాగా చాలా చిన్నది, సౌకర్యముగా లేకుండెను. కాకాసాహెబ్ దీక్షిత్ దానిని విశాలపరిచి పైకప్పు వేయదలచెను. ఎంతో డబ్బు పెట్టి ఇనుప స్తంభములు మొదలగునవి తెప్పించి పని ప్రారంభించెను. రాత్రి అంతయు శ్రమపడి స్తంభములు నాటిరి. ఆ మరుసటి దినమున ప్రాతకాలముననే బాబా చావడి నుండి వచ్చి అది అంతయు చూచి కోపించి వానిని పీకి పారవేసెను. ఆ సమయమందు బాబా మిక్కిలి కోపో కోపోద్రిక్తుడయ్యెను. ఒక చేతితో ఇనప స్తంభము పెకిలించుచు రెండవ చేతితో తాత్యా పాటిల్ పీకను పట్టుకొనెను. తాత్యా తలపాగాను బలవంతముగా తీసి అగ్గిపుల్లతో నిప్పంటించి ఒక గోతిలో పారవేచెను. బాబా నేత్రములు నిప్పు కణముల వలె వెలుగుచుండెను. ఎవరికిని బాబా వైపు చూచుటకు ధైర్యము చాలకుండెను. అందరూ భయకంపితులైరి. బాబా తన జేబులో నుంచి ఒక రూపాయి తీసి అటువైపు విసిరెను. అది శుభ సమయమందు చేయు ఆహుతి వలె కనబడెను. తాత్యా కూడా చాలా భయపడెను. తాత్యాకేమి జరుగుచున్నదో ఎవరికీ ఏమీయూ తెలియకుండెను. అందులో కల్పించుకొనుట ఎవరికీ ధైర్యం లేకుండెను. కుష్ఠురోగియు బాబా భక్తుడునగు భాగోజీ సింధియా కొంచెం ముందుకు పోగా బాబా వానిని ఒక ప్రక్కకు త్రోసెను. మాధవరావు ప్రయత్నించగా వానిపై బాబా ఇటుకరాయి రువ్వెను. ఎంతమంది జోలికి పోదలచిరో అందరికీ ఒకే గతి పట్టెను. కాని కొంతసేపటికి బాబా శాంతించెను. ఒక దుకాణదారుని పిలిపించెను. వాని వద్ద నుంచి జరీ పాగాను క్రయమునకు తీసుకొనెను. దానిని బాబా స్వయముగా తాత్యా తలకు తలకు చుట్టెను. తాత్యాను ప్రత్యేకముగా గౌరవించుటకు బాబా ఇట్లు చేసియుండెను. బాబా యొక్క ఈ వైఖరిని చూచిన వారెల్లరూ ఆశ్చర్య నిమగ్నులైరి. అంత త్వరలో బాబా కెట్లు కోపం వచ్చెను? ఎందుచేత ఈ విధముగా తాత్యాను శిక్షించెను? వారి కోపము తత్క్షణమే ఎట్లు చల్లబడెను అని అందరూ ఆలోచించుచుండిరి. బాబా ఒక్కొక్కప్పుడు శాంతిమూర్తి వలె కూర్చుండి అత్యంతానురాగముతో మాట్లాడుచుండువారు. అంతలో అకారణముగా కోపించెడివారు. అటువంటి సంఘటనలు అనేకములు గలవు. కానీ ఏది చెప్పవలెనను విషయము తేల్చుకొనలేకున్నాను.
అందుచే నాకు జ్ఞానము వచ్చినప్పుడెల్లా ఒక్కొక్కటి చెప్పెదను. ఓం నమో శ్రీ సాయినాథాయ. ఆరవ అధ్యాయం సంపూర్ణం. తిరిగి ఏడవ అధ్యాయంలో కలుద్దామండి. తప్పకుండా సాయి సచ్చరిత్ర చదువరులకు ఇది షేర్ చేయగలరు. శ్రీ సాయి సచ్చరిత్ర విన్నవారికి, చదువువారికి కూడా బాబా కృప ఎల్లప్పుడూ దొరుకును. ధన్యవాదములు.